Nandyal news 9కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. నంద్యాల జిల్లా పోలీసు కార్యాలయంలో నాలుగవ విడత ప్రతిష్టాత్మకంగా మొబైల్ రికవరీ మేళా. 508 సెల్ ఫోన్లను రికవరీ చేసి బాధితులకు అందజేసిన జిల్లా ఎస్పీ అధిరాజ్ సింగ్ రాణా. వినాయక చవితి పండుగ శ్రీ గణేష్ మహోత్సవ కేంద్ర కమిటీ ఆధ్వర్యంలో కరపత్రాలు విడుదల. మండప నిర్వాహకులు పేర్లు నమోదు చేసుకోండి, మీకు మేమున్నాం, గణేష్ కేంద్ర సమితి వెల్లడి. నంద్యాల శ్రీ కాళికాంబ చంద్రశేఖర దేవాలయంలో అంగరంగ వైభవంగా శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కళ్యాణం, పోటెత్తిన భక్తులు. నంద్యాల శ్రీ ప్రథమనందేశ్వర స్వామి దేవాలయంలో అభివృద్ధికి శ్రీకారం చుట్టిన నూతన కమిటీ సభ్యులు. నూతన గదిలో పనులు వేగవంతం, దాతలు సహకరించండి. ఆటో డ్రైవర్లకు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేసి ప్రభుత్వం ఆర్థికంగా ఆదుకోవాలి, సిఐటియు నాయకుల డిమాండ్. రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన ఉల్లాస్ అక్షరాంధ్రలో అందరూ భాగస్వాములవ్వాలన్న జిల్లా పరిషత్ CEO Subbareddy. AP anganwadi workers సమస్యలను పరిష్కరించాలి. బ్లాక్ డే నిర్వహిస్తూ పట్టణంలో ర్యాలీ నిర్వహించిన అంగన్వాడీ మహిళలు. గిరిజన అటవీ శాఖ ఉద్యోగులపై ఎమ్మెల్యే బుడ్డా దాడి హేయం, అరెస్టు చేయాలన్న ఆంధ్రప్రదేశ్ గిరిజన ప్రజా సమైక్య రాష్ట్ర అధ్యక్షుడు రాజు నాయక్. తిరుమల శ్రీవారిని దర్శించుకున్న టాలీవుడ్ కొత్త దంపతులు నాగ చైతన్య, శోభిత. తిరుమల ఆలయ అధికారులు వేద మంత్రాలతో ఘన స్వాగతం.
హలో, Nandyal news 9 మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.